ముందుకు రానా?
ఇంగ్లీష్లో ఏం చెప్దామని మీరు రాసుకొచ్చారు?
ఇంగ్లీష్లో.
చెప్పలేం. ఒక షాప్ ఉందంటే ఆ షాప్లో ఖచ్చితంగా మద్యం అనేది అమ్ముతున్నారు. ఎందుకంటే చక్కగా తాగొచ్చు, తిరగ ప్రజల్లోకి వచ్చి మేము ఇది చేసామని చెప్పి మీరు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ ఖచ్చితంగా వచ్చి ప్రజల్లో ఎలా కావట్లేదు. ప్రతి విషయంలో కూడా మీరు ప్రజలు మోసం చేస్తూనే వస్తున్నారు. కాబట్టి పథకం ఇస్తానన్న సూపర్ సిక్స్లో ప్రతి ఒక్క హామీని కూడా ప్రజల్లోకి.
విభాగం తరపున ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ముందు పాత్రికేయ సోదరులందరికీ మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి కూటమి ప్రభుత్వము అనేకమైన అబద్ధపు హామీలతో అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు మేము ఇవి చేస్తాము అవి చేస్తామని చెప్పేసి మరి మోసపూరితమైన హామీలతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా ఎక్కడ చేసిన దాఖలాలు కూటమి ప్రభుత్వంలో లేవండి. మరి అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఆగస్టు పదిహేనున మరి ఫ్రీ బస్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఫ్రీ బస్ అనేది పదహారు బ రకాల బస్సులు ఉంటే అందులో ఒక ఐదు కేటగిరీలకు సంబంధించి బస్సులు మాత్రమే ఫ్రీగా అని చెప్పేసి మహిళలకు ఇవ్వడం జరిగింది. మరి చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు, అందులో పెద్దలు ఉంటారు, చిన్నలు ఉంటారు. ఏ బస్సు ఎక్కాలనేది కూడా కన్ఫ్యూజ్, మరి వాళ్ళకి అర్థం కాని పరిస్థితి ఒకటి నెలకొంది. మరి ఈ విధంగా స్త్రీ శక్తి అని చెప్పి ఒక పథకం ద్వారా మేము స్త్రీలకు ఉచిత బస్సు ఇస్తున్నామని చెప్పి అంటున్నారు. అంటే స్త్రీ శక్తి అంటే ఆ బస్సులో కొట్టుకోండి, మీరు ఏ బస్సు పడితే ఆ బస్సు ఎక్కని చెప్పేసి మీ శక్తి ఎంత ఉందో ఒకసారి తెలియజేయండి అని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారి ఉద్దేశము ఏమో, మరి కూటమి నాయకుల యొక్క ఉద్దేశమో మాకు తెలీదు. మరి మొన్న ప్రెస్ మీట్లో కూడా ఒక మహిళా నాయకురాలు, టీడీపీ మహిళా నాయకురాలు మాట్లాడుతుంది, భారతీ గారు కూడా ఆధార్ కార్డు ఉంటే ఎక్కొచ్చు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకి ఎవరికి ఇళ్లలో మహిళలు లేరా? ఆ మహిళలు కూడా ఆధార్ కార్డులు లేవా, లేదా పక్క రాష్ట్రాల్లోనో పక్క దేశాల్లో ఉన్నాయో మాకు అర్థం కాలేదు. మరి ఆవిడ ఎందుకు అన్నారు ఆ మాట? మరి ఒక్కసారి ఆలోచన చేయాలి, మహిళల్ని ఏ విధంగా మోసపుస్త మో మోసకరమైన హామీలతో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరి తల్లికి వందనం అనే పథకం అరాకొరగా ఇవ్వడం జరిగింది. మరి స్త్రీ నిధి అని చెప్పి ఆడబిడ్డ నిధి అని ఇస్తానని చెప్పి పదిహేను వందలు నెలకిస్తామని అన్నారు. అవి ఇంతవరకు ఎక్కడ ఇచ్చిన దాఖలు లేదు. మరి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, అది కూడా ఎంతోమంది మహిళలు ఉంటారు అందులో, అక్కడ కూడా మహిళలకు మోసమే జరిగింది. ఈ విధంగా చూసుకుంటే వెళ్తే కూటమి ప్రభుత్వము ఎవరికి ఏది ఇచ్చిందనేది ఒకసారి ఆలోచన చేయమని అడుగుతున్నా. గ్యాస్ బండలు అని చెప్పారు, గ్యాస్ బండలు మరి సంవత్సరానికి మూడు ఇస్తామన్నారు, పదిహేను నెలలు అయింది, ఎక్కడో అరాకొరగా ఒకటి ఒకటి ఇచ్చిన దాఖలా తప్ప ఎక్కడ పూర్తిగా ఇచ్చినది ఎక్కడా లేదు. మరి ఈ విధంగా మోసపూరితమైన హామీలు. ఇప్పుడు మద్యం షాపులు చూసుకుంటే మరి బార్లకి అర్ధరాత్రి వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా సిట్టింగ్ కూడా మరి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఏదో కష్టపడిన వాళ్ళు ఒక రూపాయి ఏదో కొనుక్కొని తీసుకొని ఇళ్ళకి వెళ్ళిపోయి తాగుతారన్న ఉద్దేశం కాకుండా ఇళ్లలో వాళ్ళని పస్తులు పెట్టి పూర్తిగా ఇక్కడే మీరు బార్లో కూర్చొని తాగండి, మేము పర్మిషన్ ఇచ్చామని రూమ్ రూమ్ రూములకు కూడా పర్మిషన్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు ఈ కూటమి ప్రభుత్వంలో. మరి మహిళలకు న్యాయం చేస్తానన్న కూటమి నాయకులు ఈ విధంగా మరి ఏదో అరాకొర పథకాలు ఇచ్చి మరి మహిళలను మోసపుచ్చుకుంటూ ఇలా చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మరి ఈ రకంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఏం చేసింది మహిళలకంటే ఏమీ లేదు. ఇలా పర్మిషన్లు ఇవ్వడము, ఎక్కడ పడితే అక్కడ మందులు అమ్మడము, ఎక్కడ పడితే అక్కడ మరి సెలవు రోజుల్లో కూడా ఏ విధంగా బార్ షాపులు ఉంటున్నాయో, ఎక్కడెక్కడ ఇళ్లలో అమ్ముతున్నారో చూస్తున్నాము. మరి ఈ రకంగా మద్యం దాంట్లో కూడా స్కామ్ అనేది జరుగుతూనే ఉంది కూటమి ప్రభుత్వంలో. మరి ఈ ఫ్రీ బస్ కూడా ఎక్కడ సక్సెస్ అవ్వలేదు. కానీ కూటమి నాయకులు మాత్రం అన్నీ మేము చేసేసాము, అన్నీ సక్సెస్ అయిపోయినాయి అని చెప్పుకుంటూ రాష్ట్రం అంతా తిరుగుతారు. ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేసుకొని మరి ఏ ప్రభుత్వంలో మరి జగనన్న ద్వారా మరి లబ్ధి పొందిన ఆడవాళ్ళు అమ్మఒడే కానీ, సున్నవడే కానీ, ఆసరా కానీ, రుణమాఫియా కానీ ఏది చూసుకున్న ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ళు ఇచ్చి ఈ విధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసి మేలు చేసింది ఏదన్నా ఉందంటే అది స్త్రీలకి ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే. ఒక్కసారి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి మేము మీడియా సముఖం ద్వారా తెలియజేస్తాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన ఏలూరు ఇన్ఛార్జ్ జేపీ గారి ఆదేశాల మేరకు, మన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వరుదు కళ్యాణి గారి ఆదేశాల మేరకు ఈరోజు మనందరం కూడా ఇక్కడ మన ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం చేసిన ప్రమాణాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంతకు ముందు కూడా మనం ఒక ప్రెస్ మీట్ పెట్టుకోవడం అన్నది జరిగింది. అది ఏంటి అంటే ఈ కూటమి ప్రభుత్వము ఫ్రీ బస్ అన్నది ఇంప్లిమెంట్ చెయ్యలేదు అప్పటికి. సో మనం ఏంటంటే మనం కొన్ని రిక్వెస్ట్లు అన్నది పెట్టాం వాళ్ళకి. మీరు ఒక పదహారు రకాల బస్సులు ఉంటే కేవలం ఐదు రకాల బస్సులు బస్సులకు మాత్రమే ఈ కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీలని ఇస్తోంది ఫ్రీ బస్ కింద అనేసి అని మనం చెప్పుకోవడం జరిగింది ఇంతకుముందు. అంటే మనం ముందు ఎందుకు పెట్టాము అంటే మనందరము రిక్వెస్ట్లు పెట్టిన దాని ప్రకారము, మనందరము డిమాండ్ చేసిన, మహిళలందరూ డిమాండ్ చేసిన దాని ప్రకారము వాళ్ళు ఏమన్నా స్టేట్ వైడ్ మొత్తం ఆ రాష్ట్రం అంతా కూడా ఫ్రీ బస్సు అన్ని రకాల బస్సులకి పెడతారేమో అన్న ఒక ఆలోచనతోని మనం పెట్టాం. వాళ్ళు ఆగస్టు పదిహేనో తారీఖు మన ఫ్రీ బస్సు రిలీజ్ చేస్తాము, ఫ్రీ బస్ ఇంప్లిమెంటేషన్ ఎటువంటి ఆంక్షలు లేకుండా పెడతారేమో అనుకొని మహిళలందరూ కూడా ఎంతో ఇదిగా ఎదురు చూశారు. స్వాతంత్ర దినోత్సవం రోజున మనందరికీ కూడా వాళ్ళు ఫ్రీ బస్ అనేది ప్రవేశపెట్టారు. కాకపోతే మొత్తానికి వాళ్ళు చెప్పిన ఆ ఐదు బస్సులకే ఏంటి అంటే పల్లె వెలుగు, డీలక్స్ పల్లె వెలుగు లేదా ఈ ఎక్స్ప్రెస్లు వీటికి మాత్రమే లిమిటెడ్గా పెట్టారు. ఇప్పుడు మనము కొన్ని విలేజెస్లో చూస్తూ ఉంటాం, కొంతమంది చదువుకోని వాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు. అలాంటిది అక్కడ వాళ్ళకి ఈ ఆర్డినరీ బస్సులేవి, ఈ ఫ్రీ బస్సులేవి, పదహారు రకాల బస్సులు అంటే సుమారుగా మనకి ఇప్పుడు పదకొండు వేల రెండు వందల యాభై బస్సులు ఇలా ఇంప్లిమెంట్ చేస్తున్నాము అని అన్నారు టోటల్గా. కానీ వాళ్ళు కేవలం ఓన్లీ మూడు వాటికే, ఐదు అని కూడా చెప్పి మూడింటికి మాత్రమే పరిమితం చేసి ఇప్పుడు మొదలుపెట్టారు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి. దానికి మళ్ళీ స్త్రీ శక్తి అనే ఒక పేరు పెట్టారు. అది స్త్రీకి నిజంగా శక్తిని కానీ లేదంటే స్త్రీకి ఒక ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్నట్టుగా కానీ ఇది ఎక్కడ కూడా మనకి కనిపించట్లా. ఒక స్త్రీ శక్తిని వంచిస్తున్నట్టుగా, వాళ్ళకి ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్నట్టుగా కాకుండా వాళ్ళని ఇంకా ఇబ్బందులు పాలు చేస్తున్నట్టుగా వీళ్ళు పెట్టిన పథకాలు అన్నీ కూడా కనపడతా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు మేనిఫెస్టో తీసుకుంటే ఆరవదైన ఈ ఫ్రీ బస్సు సింపుల్గా ఒక స్టేట్మెంట్లో ఇచ్చారు వాళ్ళు. ఏమని అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు అని పెట్టారు. మీరు కనుక అప్పుడే కొన్ని ఆంక్షలతో అని పెట్టింటే కింద ఒక పాయింట్ ఈ రోజున మేము అడిగేవాళ్ళం కాదు. కానీ మీరు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు అని పెట్టారు. దానివల్ల ఏం జరిగింది అని అంటే అందరూ కూడా ఎటువంటి ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్క బస్సు మొత్తం నడుస్తున్న పదహారు రకాల బస్సులకు కూడా ఫ్రీ బస్సు ఉంటుంది. మనం ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, ఏ పుణ్యక్షేత్రాలకన్నా వెళ్ళొచ్చు, ఏ మొక్కులన్నా తీర్చుకోవచ్చు అన్న ఆలోచనతోని ప్రతి ఒక్క మహిళ కూడా ఎంతో ఆశపడ్డారు. ఆశపడిన తర్వాత మీరు ప్రవేశపెట్టి అది కేవలం మళ్ళీ మూడు రకాలు ఐదు రకాల బస్సులకే పరిమితం అన్నారు. ఇప్పుడు మన ఎక్స్ప్రెస్ ఉంది, ఎక్స్ప్రెస్ బస్సు మీద చూస్తే కేవలం ఎక్స్ప్రెస్ అని రాసి ఉంటుంది. కానీ ఇప్పుడు వీళ్ళు ఉచిత బస్సు దేనికి పెట్టారంటేనండి, ఎక్స్ప్రెస్ స్టాప్ ఉన్న వాటికే పెట్టారు. ఎక్స్ప్రెస్ నాన్ స్టాప్కి మళ్ళీ ఉచిత బస్సు లేదు. ఇప్పుడు ఆ పెట్టిన ఐదిట్లో కూడా మళ్ళీ కేటగిరీస్ వైజ్గా డివైడ్ చేసుకున్నారు. ఇప్పుడు ఎక్స్ప్రెస్ నాన్ స్టాప్కి ఉచిత బస్సు లేదు అని అన్నప్పుడు ఎక్కవలసిన వాళ్ళు ఇప్పుడు చదువుకున్న వాళ్ళే పక్కన ఎక్స్ప్రెస్ అని చూస్తారు, కానీ అది స్టాప్ అవుతుందా నాన్ స్టాపా అన్నది ఎవరికీ తెలియదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్క బస్సు ఏదైనా ఎక్కాలి అన్నా కూడా అడిగి ఎక్కాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతోంది, ఉచిత బస్సా కాదా అన్నది. సో ఇప్పుడు ఇది అంతా కూడా ఎట్లా అయిపోతుందంటే ఈ ఆర్డినరీ బస్సులు వీళ్ళు ఏదైతే ఫ్రీ పెట్టారో ఈ పల్లె వెలుగు బస్సులు ఒక మూడు గంటలు వ్యవధి, మినిమం మూడు గంటల వ్యవధిలోని ట్రావెల్ అవుతూ ఉన్నాయి. అంటే ఒక బస్ స్టాప్కి ఒక పల్లె వెలుగు ఒక ఫ్రీ బస్ రావాలంటే మూడు గంటలు పడుతుంది. దానివల్ల ఎంత రద్దీ పెరిగిపోతుంది అన్నది కూడా ఒకసారి కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలి. చాలామంది దాన్ని వినియోగించుకోవడానికి కూడా బాబోయ్ అంత రద్దీలో మేము వెళ్ళలేము, ఒక బస్సు రావాలి అంటే రెండు మూడు గంటలు పడుతుంది, మేము ప్రయాణించడానికి చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి వాటిని వద్దు అనుకొని ఈ ఫ్రీ బస్సులు కాకుండా ఉన్న బస్సుల్లోనే ప్రయాణం చేయాల్సి వస్తుంది. సో దయచేసి ఒకసారి కూటమి ప్రభుత్వం అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు ఎటువంటి ఆంక్షలు లేకుండా ఫ్రీ బస్ ఇస్తాము అని చెప్పిన దానికి ఇప్పుడు మీరు ఇచ్చిన దానికి ఎటువంటి పొంతన కూడా లేదండి. ఇంకొకటి తీసుకుంటే మనకి మీరు చెప్పిన సూపర్ సిక్స్లోని ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు ఇస్తాము అన్నారు. ఇప్పుడు దాదాపు పదిహేను నెలలుగా వస్తుంది, మీరు ఎక్కడా కూడా ఉద్యోగాలు ఇచ్చిన బాపతి ఎక్కడా కూడా ఒక్క ఉద్యోగం అన్నది కూడా లేకుండా అయిపోయింది. తర్వాత పదిహేను వందలు పంతొమ్మిది సంవత్సరాల నుంచి నలభై యాభై ఎనిమిది సంవత్సరాలు యాభై తొమ్మిది సారీ యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా ఇస్తాము మహిళలకి అన్నారు. పదిహేను వందలు నెలకి దాదాపు పదిహేను నెలలు కావస్తుంది. అంటే మీరు దగ్గర దగ్గర ఇరవై రెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్క మహిళకి కూడా బాకీ పడి ఉన్నారు. కూటమి ప్రభుత్వము ఇప్పుడు తీసుకుంటే at least last year twelve months వరకు వేసుకున్నా కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఒక్కొక్క మహిళకి బాకీ ఉన్నారు. సో ఈ మహిళల తరపున, రాష్ట్ర మహిళలందరి తరపున కూడా, ఎలిజిబుల్ ఉన్న అర్హత ఉన్న రాష్ట్ర మహిళలందరి తరపున కూడా నేను కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు ఇవ్వవలసిన పద్దెనిమిది వేల రూపాయలు, సంవత్సరానికి కావాల్సిన పద్దెనిమిది వేల రూపాయలు మీరు మహిళల ఖాతాలో ఎప్పుడు వేస్తారు?
అని నేను అడుగుతా ఉన్నా. తర్వాత ఇప్పుడు మనకి నిరుద్యోగులు అయిపోయింది. సిలిండర్, దీపం పథకంలో సిలిండర్ అన్నారు, జస్ట్ ఒక సిలిండర్ ఇచ్చి ఆపేశారు. తర్వాత ఇక ఇట్లానే చెప్పుకుంటా పోతా ఉంటే ఒక సంక్షేమ పథకాన్ని ఈ రోజు వీళ్ళు ఎందుకు ఇస్తున్నారు, ఒక సంక్షేమ పథకం కూటమి ప్రభుత్వం ఎందుకు ఇస్తూ ఉంది అని అంటే మనందరం ఏమనుకుంటా ఉన్నామంటే పాపం చాలామంది మహిళల కోసం ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం సంక్షేమము మహిళల కోసం ఇస్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ వీళ్ళు ఎందుకు ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు డిమాండ్ చేయబట్టి, వైఎస్ఆర్సీపీ నాయకులకి ఏదో కంటి తుడుపు చర్య కింద వీళ్ళు ఒక ఇస్తున్నారు తప్పితే ఏంటి అంటే మేము ఏదైనా డిమాండ్ చేస్తూ ఉంటే ఒక సిలిండర్ ఇచ్చి ఆపేస్తున్నారు, లేదు మేము ఏమన్నా డిమాండ్ చేస్తూ ఉంటే ఒక రెండు ఫ్రీ బస్సులు పెట్టి వదిలేస్తూ ఉన్నారు, మళ్ళీ మేము ఏదైనా డిమాండ్ చేస్తూ ఉంటే నెక్స్ట్ ఏదైనా పథకం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు తప్ప వీళ్ళు ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేసినట్టుగా కానీ ఎక్కడా కూడా ఇంప్లిమెంటేషన్ చెయ్యట్లేదు. ఇంకొకటి ఇప్పుడు మనం చూస్తే బెల్ట్ షాప్స్ ఉన్నాయి. ఆ బెల్ట్ షాప్స్కి ఏమన్నారు మన చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు బెల్ట్ షాప్స్ పెట్టద్దు, బెల్ట్ షాప్స్ పెడితే ఆయన బెల్ట్ తీస్తా అని చెప్పి చెప్పారు. మనందరం కూడా ఉన్నాం, ఇది మనందరం కూడా చూసాం. బెల్ట్ షాప్స్ పెడితే బెల్ట్ తీస్తా అన్నారు. ఈరోజు ఏం జరుగుతుంది? పర్మిట్ రూమ్స్, అవి పర్మిట్ రూమ్స్ లాగా కాదు అసలు. యాక్చువల్గా మీరు పర్మిట్ రూమ్స్ అన్నది మీరు పెట్టారే కానీ అది ముందు నుంచి కూడా అట్లనే ఉంది. ఎందుకంటే అది ఏమి టైం అన్నది ఏం లేదు, దానికి టైం లిమిట్ అన్నది ఎక్కడ పెట్టలే. టైం లిమిట్ అన్నది ఏం లేకుండా ఈ షాప్స్ కూడా ఎలా ఉన్నాయి అని అంటే వీటికి పర్మిట్ రూమ్స్ అనే కంటే కూడా పర్మిట్ రోడ్స్, మీరు ఆల్రెడీ పర్మిట్ రోడ్స్ ఇచ్చేసారు, రోడ్డు మీదనే మందు తాగుతున్నారు. ఎటువంటి టైం లిమిటేషన్స్ అన్నది లేకుండా రోడ్డు మీదనే ప్రతి ఒక్కరు కూర్చొని మందు తాగుతున్నారు. ఇప్పుడు మళ్ళీ దీనికి పర్మిట్ రూమ్స్ అన్నది మీరు ఇంకా కొత్తగా పర్మిషన్ ఉన్నది ఒకటి యాడ్ చేశారు. దీనివల్ల ఎంత న్యూసెన్స్ క్రియేట్ అవుతుంది అన్నది ఒకసారి దయచేసి బయటకు వచ్చి మీరు చూడండి గ్రౌండ్ లెవెల్లో. ఎందుకంటే తాగడము అక్కడే తాగడము, ఇంతకుముందు ఎవరిలా వాళ్ళకి తీసుకొని వెళ్ళి ఎంతో కొంచెం లిమిటెడ్గా మందు తాగడం అన్నది ఉండేది. ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. అవి ఎట్లా ఉన్నది అంటే ఆ షాప్స్కి ఆ డెకరేషన్స్ కానీ ఆ లైటింగ్స్కి కానీ, అది ఇంతకుముందు బార్ షాప్స్ అంటే ఒక చీకటిలాగా ఏదో సంథింగ్ అట్లా ఉండి క్లోజ్ అయిపోయి టైంకి టైం టు టైం అనేది ఉండేది. ఇప్పుడు అలా ఎక్కడ కూడా ఒక పరిస్థితి కనిపించట్లే. ఆ లైటింగ్స్ కానీ అవి కానీ చూస్తుంటే ప్రతిరోజు దీపావళి పండగలాగా ఉంది ఆ వైన్ షాప్స్కి కానీ ఆ బెల్ట్ షాప్స్కి కానీ ఆ పక్కనున్న పర్మిట్ రూమ్స్కి కానీ. సో మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి. ఇప్పుడు పేదవాడికి ఎక్కడైనా కానీ మందులు వేసుకునే షాప్స్ లేవేమో కానీ మందు షాప్స్ మాత్రం ప్రతి ఒక్క ఊరిలోని ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవడానికి ఉన్నాయి. సో మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఇందులోని ప్రత్యేకంగా ఒకరిని విమర్శించాలి అన్నది కాదు, ఇక్కడ నైతికంగా విమర్శించాలనో లేకపోతే మీరు చేసేవో తప్పులు ఎత్తి చూపించాలనో కాదు, కేవలము మీరు చేస్తాము అన్న వాటిల్ని మీరు చెయ్యట్లేదన్నది మేము చెప్తున్నాం అంతే. మీరు చేస్తానని చెప్పిన వాటికి మీరు ఏవేవైతే చేయలేదు, ఏవి ఇంప్లిమెంట్ చేయలేదు. సూపర్ సిక్స్లో ఒక్కటి ఒక్క సూపర్ సిక్స్లోని మీరు చెప్పిన ఏదైనా ఒక్కటి కంప్లీట్గా ఇంప్లిమెంటేషన్ చేశాము. మీరు ఏం లేదు, మీరు దయచేసి మీ మేనిఫెస్టో తీసుకోండి, మీ మేనిఫెస్టోలో మీరు చెప్పిన ఆరు పాయింట్స్ మీరు తీసుకోండి.
రైతులకు అన్నారు ఇరవై వేలు అన్నారు, ఐదు వేలు వేశారు. ఎందుకు అది మేము డిమాండ్ చేసాం, మేము కలెక్టర్కి లెటర్ ఇవ్వడము, మేము ధర్నాలు చేయడం వల్ల మళ్ళీ ఒక ఐదు వేలు వేశారు, మళ్ళీ దాన్ని అక్కడికే ఫుల్ స్టాప్ పెట్టారు. సో దయచేసి మేము మేము అడుగుతున్నామని మీరు ఏదో కంటి చూపు చర్య కింద అట్లా ఇవ్వడం అన్నది కాదు. దయచేసి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. దయచేసి మేమందరం కూడా ఇది రిక్వెస్ట్ కింద చేస్తున్నాము. మీరు ఇస్తా అన్నవే మేము అడుగుతున్నాం, మేమేం ఎక్స్ట్రా అడగట్లేదు. మీరు ఇంతకు ముందు కనుక ఫ్రీ బస్ ఆంక్షలతో అని పెట్టింటే సరే, మీరు ఈ ఆంక్షలతో అని పెట్టారన్నది మేము అక్కడికే వదిలేసాం. అంతేగాని మీరు ఆంక్షలు పెట్టారు, మీరు అవి కాదు మొత్తం అన్నీ ఇవ్వాలని మేమేం అడగం కదా. మీరు ఎటువంటి ఆంక్షలు లేకుండా అని పెట్టారు, కానీ ఇప్పుడు ఆంక్షలు వర్తిస్తున్నాయని వాటికి అలా ఇంప్లిమెంటేషన్ చేశారు. సో దయచేసి కూటమి ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా మేమందరం రాష్ట్ర మహిళలందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, దయచేసి మీరు ఫ్రీ బస్ అన్నది కానీ ఈ పర్మిట్ రూమ్స్ అన్నది కానీ దయచేసి వెనక్కి తీసుకోవాలి. ఫ్రీ బస్ అన్నది ప్రతి ఒక్క బస్సుకి పెట్టాలి, ఎటువంటి ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్క బస్సుకి పెట్టాలి. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నది అంటే తిరుపతి నుంచి తిరుమలకి ఫ్రీ బస్ లేదు. అసలు నిజంగా ఇప్పుడు నిజం చెప్పాలంటే ఫ్రీ బస్ వల్ల గవర్నమెంట్కి నష్టం వస్తుంది, ఫ్రీ బస్ మొత్తం ఇంప్లిమెంట్ చేస్తే అంటున్నారు. అది మీకు మీరు ప్రమాణం చేసినప్పుడే మీకు తెలుసు కదా, ఫ్రీ బస్ ఇంప్లిమెంట్ చేసినప్పుడే మీకు తెలుసు. పదిహేను నెలలు మీకు వ్యవధి తీసుకున్నారు అంటే మేమందరం ఏమనుకున్నాం, తమిళనాడులో ఇంప్లిమెంట్ చేశారు, కర్ణాటకలో ఇంప్లిమెంట్ చేశారు, తెలంగాణలో ఇంప్లిమెంట్ చేశారు. సో వీళ్ళందరి దగ్గర నుంచి ఏమైనా ఇన్పుట్స్ తీసుకొని ఇంకా బెటర్గా ఏమన్నా ఈ రాష్ట్ర మహిళలకు ఇస్తారేమో, అంతకన్నా బెటర్గా అందిస్తారేమో అని ఆశతో మేము ఎదురు చూసాం. కానీ మీరు లేట్ చేసింది ఎందుకు అంటే ఎంత తక్కువైతే అంత తక్కువ కట్ చేసి ఇవ్వడానికి అన్నట్టుగా మీరు లేట్ చేసి కేవలం ఐదు బస్సులకి పరిమితం మాత్రమే పెట్టి వాటిల్లోనూ కూడా ఇంకా ఎక్స్ప్రెస్కి ఉంది కానీ నాన్ స్టాప్కి లేదు, అన్ని స్టాప్లకు ఉన్నది. ఇవన్నీ కూడా అసలు నిజంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ మహిళలందరూ కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము, దయచేసి ఇవన్నీ చూడండి. మహిళలకి సంరక్షణ, మహిళలకి పథకాలు అన్నది ఎవరు
ఆదేశానుసారంగా ఈరోజు మాకు వైఎస్ఆర్ పా కాంగ్రెస్ పార్టీలో చంద్రబాబు నాయుడు గారు చెప్పి నెరవేర్చినటువంటి సూపర్ సిక్స్ హామీల గురించి ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. సూపర్ సిక్స్లో మొదటగా ఎన్నో హామీలు ఆయన చెప్పడం అనేది జరిగింది. మరి ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మహిళా శక్తి అనే ఒక పథకాన్ని, ఫ్రీ బస్సు అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి మళ్ళీ మహిళలను మోసం చేయడానికి ఆయన ముందంజగా వేయడం అనేది జరిగింది. ఫస్ట్లో ఏ జిల్లాలో అయితే ఆ జిల్లాల వ్యాప్తంగా పెడతామని చెప్పారు. ఆ తర్వాత మేము ప్రెస్ మీట్ పెట్టి జిల్లాల వ్యాప్తంగా పెట్టడం అనేది అయితే జరగదు, ఎందుకంటే మీరు ఫస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైతే అక్కడ ఫ్రీ బస్ పెడతానని చెప్పారు కాబట్టి మీరు అలాగా ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రజలను మోసం చేయడం, అది మహిళలను మోసం చేయడం చాలా ఇది ఎంతో ఇదిగా ఉందని చెప్పి మేము చెప్పడం జరిగింది. దానికి మళ్ళీ ఆ యొక్క కూటమి ప్రభుత్వం ఆలోచించుకున్నారో మరేమో తెలియదు కానీ రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే పక్కన చూస్తే తెలంగాణలో పెట్టారు, ఇంకా వేరే వేరే చోట్ల పెట్టారు, ఇక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెట్టాలి. పెట్టి అలాగే అన్ని బస్సులకి కాదు, ఏదో ఒక ఐదు బస్సులకి పెట్టి మనం ఫ్రీ బస్ పెట్టామని చెప్పి ప్రజల్లోకి మళ్ళీ మనం ముందుకు వెళ్ళాలని చెప్పి వాళ్ళ యొక్క కూటమి ప్రభుత్వం మాట్లాడుకుని చర్చించుకుని మరి ఫ్రీ బస్ పెట్టడం అనేది జరిగింది. ఎందుకంటే మహిళలు ముఖ్యంగా ఏదో ఒక దేవాలయాలకు వెళ్ళాలనే చూస్తారు. అది ఏ దేవాలయాలకు వెళ్ళాలన్నా సరే, ఏ కులం పరంగా అయినా సరే, ఎక్కడికైనా సరే ముందుగా దేవాలయాలకు వెళ్ళాలని వాళ్ళు అనుకుంటారు. మరి ఆయన అటువంటి దేవాలయాలకే ఫ్రీగా మరి బస్సు పెట్టింది, మరి ఆయన మహిళలకి ఇంకా దేని గురించి బస్సు పెట్టారని చెప్పి ఈరోజు మేము ప్రెస్ మీట్ ద్వారా అడుగుతున్నాము మా మహిళలందరం కూడా. మరి మీరు ఇక దేని గురించి ఆయన ఫ్రీ బస్ పెట్టారు? ఆయన యొక్క పబ్లిసిటీ గురించా? ఎందుకంటే ఆయన ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం వచ్చిందని చెప్పి ఒక ఆడవారి పక్కన కూర్చోవడం, మేమే అది ఇచ్చాం, మేము ఇది ఇచ్చాం అని చెప్పి ఆయన ఏదో ఒకటి ఏదైనా ఫుల్గా ఒక్క పథకం అనేది ప్రతి ఇంట్లో కూడా ఇచ్చారా? అది ఇచ్చిందైతే ఈరోజు అది ఏమి ఇచ్చారు? మూడు గ్యాస్ బండ్లు ఇచ్చారా? లేదంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి పదిహేను వందల రూపాయలు ఇచ్చారా? పెన్షన్ పెంచారా? పెన్షన్ విధానం కూడా చూసుకుంటే ఈరోజు ఎంతోమంది ఏ చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో fifty percent, sixty percent, forty five percent ఉన్న వాళ్ళకి కూడా వికలాంగులు పెన్షన్ ఇవ్వడం అనేది జరిగింది. మరి ఈయన జిల్లాల వ్యాప్తంగా ఎన్నో వేల పెన్షన్లు ఈరోజు తీసేస్తున్నారు. అది వెరిఫికేషన్ కూడా వచ్చింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉంటే కానీ వాళ్ళకి పెన్షన్ ఇవ్వ ఇవ్వడం అనేది జరగదు. అలాంటి వాళ్ళందరికీ కూడా సచివాలయాల ద్వారా లెటర్లు పంపించడం, వాళ్ళందరూ కూడా ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ఆడవడం అనేది జరిగింది. మరి మిమ్మల్ని అసలు పెన్షన్ ఎవరు పెంచమన్నారండి? ఉన్న పెన్షన్లే మీరు కంటిన్యూ చేయకుండా నేను పెన్షన్ పెంచుతున్నానని చెప్పి ఫస్ట్ నెలే మీ డిప్యూటీ సీఎం గారు, మీరు, మీ యొక్క ఎమ్మెల్యేలు అందరూ కూడా రోడ్ల మీదకి నెల నెల రావడం, ప్రజల్లోకి పెన్షన్ ఇవ్వడం, ఇది మీకు ఒక పబ్లిసిటీ అయిపోయింది. ఇదే పబ్లిసిటీ కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ గారు కోరుకుంటే మేము అత్యధిక మెజార్టీతో మరి ఈసారి వచ్చేవాళ్ళం. ఎందుకంటే మేము ఎలాంటి పబ్లిసిటీ కూడా కోరుకోలేదు. ప్రజలకి ఎప్పటికప్పుడు కూడా ఎంతో కొంత పని జరుగుతుందా, వాళ్ళకి వాళ్ళు బెనిఫిట్లు మా వల్ల పొందుతున్నారా లేదా, వాళ్ళు ఉపాధి చెందు పొందుతున్నారా లేదా అనే చెప్పే మేము చూసాం తప్ప ఎప్పుడు కూడా మేము ఒక పబ్లిసిటీ అనేది కూడా కోరుకోలేదు. మీకు ఫస్ట్ నుంచి కూడా అలవాటే. ఎందుకంటే చిన్నది కూడా పెద్దగా వేయించుకుని ఫ్లెక్స్లో పబ్లిసిటీ చేసుకోవడం అనేది మీకు ఫస్ట్ నుంచి కూడా అలవాటే అని చెప్పి మేము ఈరోజు చెప్తున్నాము. మరి మద్యం విషయంలో చూసుకుంటే జగన్ గారు టైమింగ్స్ అనేవి పెట్టారు. పలానా టైమింగ్ నుంచి పలానా టైమింగ్ వరకే, దాన్ని కూడా మద్యాన్ని కూడా ఎక్కువ రేటుకి, ఎందుకంటే ఎక్కువ రేటుకి అమ్మితే వాళ్ళు మగవాళ్ళు బయటికి వెళ్ళి పనులు చేసుకుని వచ్చి ఎంతో కొంత ఇంట్లో ఇవ్వాలి కాబట్టి కొంచెం తాగి వాళ్ళు టయానికి ఇంటికి వెళ్ళిపోతారని చెప్పి అదే ఒక ఉద్దేశంతో దానికి కూడా మంచి మంచి పోస్టులు అనేవి తీసి ఒక ఉపాధి అనేది కల్పించి దానికి టైమింగ్స్ అనేవి పెట్టడం జరిగింది. మరి మీరు ఈరోజు అలాంటివన్నీ తీసేసి ఆ పోస్టులన్నీ కూడా తీసేసి మీ ఇష్టం వచ్చినట్టు టైమింగ్స్, మొన్న ఆగస్టు పదిహేను కూడా చూసుకుంటే ఏదో పదకొండింటి వరకు మూసినట్టు మూసి తర్వాత మళ్ళీ తీయడం, దాని ద్వారా ఎంతో ఏం చేస్తున్నారు. దీన్ని బట్టి ప్రజలకు రేపొద్దున మీరు ప్రజల్లో ఏ సమాధానం చెప్పడానికి?
అలాగే మన ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్ళ జయప్రకాష్ గారి ఆదేశాల మేరకు మేము ఈ మహిళా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి సూపర్ సిక్స్లో ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఏవైతే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో వాటిల్లో ముఖ్యంగా ఉద్యోగాల నిమిత్తం డిఎస్సికి సంబంధించి కూటమి ప్రభుత్వం అయితే పదహారు వేల మూడు వందల ఇరవై ఏడు పోస్టులను అయితే తీయడం జరిగింది. వాటికి రెస్పాన్స్ షీట్ అనేది ఇచ్చారు. రెస్పాన్స్ షీట్లో ఇచ్చిన మనం ఏదైతే మనం అందుట్లో ఆన్సర్ పెట్టామో ఆన్సర్ ఒకటి పెడితే మనకు ఇంకొకటి ఆన్సర్ అనేది మనకి కీలో రావడం జరిగింది. ఆ రెస్పాన్స్ షీట్లో వచ్చిన ఏవైతే తప్పొప్పుల్ని సరిచేయకుండా ఫైనల్ కీ అనేది విడుదల చేయడం జరిగింది. అలాగే ఫైనల్ కీలో విడుదల చేసిన మార్కులను ఆధారంగా మెరిట్ లిస్ట్ ఈరోజు చేసి తీస్తాం, రేపు తీస్తాం అని రోజు రోజు మభ్య పెట్టుకుంటూ రావడం జరిగింది. ఫై మెరిట్ లిస్ట్ అనేది తీయకుండా ఈరోజు ప్రకటనలో అయితే ఫై మే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే మేము జరుపుతాము. సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేసేసి ఇరవై ఒకటి నుంచి ఆ కట్ ఆఫ్ మార్కులు ఇవ్వలేదు, కట్ ఆఫ్ మార్క్ ఎంత, ఏ ఏ క్యాస్ట్కి ఎంత కట్ ఆఫ్ మార్క్ ఉంది, జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటనేది కూడా ప్రజలకి నిరుద్యోగులకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా సరే వెరిఫికేషన్ అనేది చేస్తామని ఒక ప్ర పత్రికా ప్రకటన ఇవ్వటం జరిగింది. ఇలాంటి అన్యాయం జరుగుతున్న ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఏ విధంగా ఆయన మాటల్ని నిలబెట్టుకుంటారు? సూపర్ సిక్స్ ఇచ్చేసాం ఇచ్చేసాం అంటున్నారు, అందుట్లో ఎంత ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది? ఏదో స్త్రీల కోసం కన్నీరు తొడవడానికే ఉద్యోగాలను ఇస్తున్నామని చెప్పడం జరిగింది. అలాగే రేషన్ డిపోల విషయం చూసుకుంటే జగనన్న ప్రభుత్వంలో అయితే రేషన్ డిపోలు వ్యాన్లు అన్నీ కూడా ప్రతి ఒక్క పేదవాడి ఇంటి ముందుకు వచ్చి రేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అలాగే అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కళ్ళకు కూడా రేషన్ డిపోలో చౌక డిపోలకు వెళ్లకుండా వాళ్ళు కష్టపడకుండా ఇంటి వద్దకే వచ్చి రేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ రోజున రేషన్ డిపోకి వెళ్తే జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడైతే రేషన్ డిపోకి వెళ్ళినప్పుడు పంచదార, ఒక పేదవాడు పంచదార తీసుకోవాలన్నా, కందిపప్పు తీసుకోవాలన్నా, ఏవైతే సరుకులు ఉన్నాయో అవి తీసుకోవాలన్నా ఎన్ని కావాలో దాన్ని తీసుకోవడానికైతే జగనన్న ప్రభుత్వంలో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఒకటి ఎక్స్ట్రాగా ఏమన్నా ఒక ప్యాకెట్ అడిగినా, ఒక కే అర కేజీ అడిగినా, ఏ షుగరే కానివ్వండి, కందిపప్పే కానివ్వండి, ఏదైనా అడిగితే దానికి ఎక్స్ట్రా మనీ కూడా పే చేయమని అడుగుతున్నారు డిపోల మేనేజర్లు. ఇది ఎంతవరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కరెక్ట్గా జరుగుతుందని ఒకసారి చెక్ చేసుకోమని అడుగుతున్నాం. ఈ విధంగా ఈ విధంగా ఏదైతే ఏమేమి హామీలు ఇస్తున్నారు ఏంటి, ఉచిత బస్సు గురించి కూడా సరే ఎంతో దూరం అన్ని పుణ్యక్షేత్రాలు తిరగొచ్చని చెప్పారు. ఏ పుణ్యక్షేత్రం వెళ్ళాలి? మన హిందూ భారతదేశంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు పుణ్యక్షేత్రాలు దర్శించుకోవాలని ఆశపడుతూ ఉంటాం. ప్రతి పేదవాడు కూడా పుణ్యక్షేత్రానికి వెళ్ళి తన కోరికలను తీర్చుకోవచ్చని యాడ్ల ద్వారా కూడా ఆయన మనకి తెలియచేయడం జరిగింది. ఈ విధంగా చూడ కూడా మాకు ఉచితంగా ఎక్కడానికి ఫ్రీ బస్సు ఇవ్వడాన్ని కోరుకుంటున్నాం. ఎక్స్ప్రెస్సే కాదు, నాన్ స్టాప్లు ప్రతి ఒక్క బస్సులో కూడా మహిళలు ఉచితంగా ఎక్కాలని మీరు ఏవైతే ఆ రోజు సూపర్ సిక్స్లో మీరు చెప్పవలసింది ఐదు రకాల బస్సులకే మేము కరెక్ట్గా మేము మేము హామీలు ఇస్తాము, లేకపోతే మొత్తం ఏ బస్సులకు కూడా మేము హామీలు ఇవ్వమని మీరు ఒక్క మాట చెప్పినట్లయితే ఈరోజు మేము అడగవలసిన పరిస్థితి వచ్చేది కాదు. ఈ రోజున ఉచిత బస్సు అని చెప్పి ఒక్క ఐదు రకాల వాటిని కేటగిరీగా తీసుకుని మీరు ఫ్రీ బస్సులు ఇచ్చేసాం, మా పథకాలన్నీ కూడా మేము సిక్స్కి సిక్స్కు సూపర్ సిక్స్ డబల్ సిక్స్ అని చెప్పుకోవడం ఒక అబద్ధపు హామీల రూపంలో వెళ్ళడం జరిగింది. ఇదే విధంగా అనేక విషయాల్లో కూడా దిశ అని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఏదైతే ఉందో దిశని తీసుకెళ్ళి శక్తి అని పెట్టి ఏదో మహిళలకు ఇచ్చేసాం శక్తి శక్తి అని అంటున్నారు, మహిళలను మోసం చేశారు. ఇటువంటి హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మా మహిళల పట్ల న్యాయాన్ని చేకూర్చాలని, ఉద్యోగాల విషయంలో అన్నిటి విషయంలో కూడా న్యాయంగా మాట్లాడి మాకు న్యాయ తగిన న్యాయం చేయాలని చెప్పి మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తరపున కోరడం జరుగుతుంది.